దేవుడు రాహాబు అనే వేశ్యను క్రీస్తు వంశావళిలో, యేసుక్రీస్తు వంశావళిలో ఎందుకు చేర్చాడో తెలుసండి? అపోస్తల కార్యగ్రంథం 10వ అధ్యాయం 34, 35 వచనాల్లో ఉంటుంది. దేవుడు పక్షపాతి కాదని నిజముగా గ్రహించి ఉన్నాము. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. రాహాబు అనే వేశ్యలో విశ్వాసం ఉంది, దేవుడి మీద నమ్మకం ఉంది. అందుకని ఆవిడ పేరు చూడండి, విశ్వాస వీరుల జాబితాలో కనపడుతుంది. దేవుడి మీద నమ్మకంతో వేగుల వారిని దాచిపెట్టింది. అంత నమ్మకస్తురాలు కనుకనే ఆవిడని దేవుడు విశ్వాస వీరుల జాబితాలో చేర్చాడు. అంతేకాదు, ఆమెను క్రీస్తు వంశావళిలో కూడా చేర్చాడు. అలాంటి వాళ్ళు కావాలండి. నువ్వు పాపివా, మరి ఈ లోక సంబంధంగా ఘోరమైనటువంటి ఇష్టానుసారమైన జీవితాలతో జీవిస్తున్నావా, ఇవి నీ ప్రారంభాన్ని దేవుడు చూడడు. నీ జీవిత కాలంలో, దేవుడిచ్చిన నీ జీవిత కాలంలో ప్రభువును నమ్మావా లేదా, ఆయన తెలుసుకున్నావా లేదా, నీతిగా బ్రతుకుతున్నావా లేదా, ఆయనకు భయపడుతున్నావా లేదా అని రాహాబు వేశ్యలో చూసింది నీ జీవితంలో కూడా చూస్తాడు. ఒకరోజు ఆమెను చూశాడు, కొర్నేలును చూశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్లో దేవుడి మీద నమ్మకం కలిగి భక్తి కలిగి జీవించిన వారు ఎందరో ఉన్నారు. వారిని దేవుడు చూస్తున్నాడని మీకు అర్థం కావాలి, అంగీకరిస్తున్నాడని అర్థం కావాలి ప్రియులారా.